హాయ్ ఫ్రెండ్స్, యశోదా తనయుడిగా, బాలకృష్ణుడిగా, గురువాయూరప్పగా, జగన్నాథుడిగా, రాధా గోపిక మనోహరుడిగా, రుక్మిణీ వల్లభుడిగా, బంకీ బిహారీగా ఇలా ఎన్నో చోట్ల ఎన్నో అవతారాలు ఎన్నో నామాలతో కొలువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతని లోకానికి బోధించినటువంటి ఆది గురువు. శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క జన్మాష్టమిని ఎంతో వైభవంగా జరుపుకొని ఉంటారు. మేమైతే కరకట్ట రోడ్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. ఆ టెంపుల్కి సంబంధించిన పూర్తి వివరాలతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నా కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, విజయవాడ నగరంలో 2 ఇస్కాన్ టెంపుల్స్ ఉన్నాయి. ఒకటి Shri Jagannath Mandir, ISKCON house, crew bridges, Krishnalanka దగ్గర. రెండవది పవిత్ర కృష్ణానది ఒడ్డున ఎంతో ప్రఖ్యాతి చెందిన శారదాపీఠం పక్కన ఉన్నటువంటి శ్రీ శ్రీ రాధా శ్యామ్ సుందర్ మందిర్. ఇస్కాన్ టెంపుల్ అమరావతి కరకట్ట రోడ్డులో ఉంది. ప్రకాశం బ్యారేజ్ నుండి కేవలం 5 నిమిషాల్లో మనం ఈ ఇస్కాన్ టెంపుల్కి చేరుకోవచ్చు. ఇస్కాన్ టెంపుల్ని శ్రీ శ్రీ రాధా శ్యామ్ సుందర్ మందిర్ అని అంటారు. ఈ ఇస్కాన్ టెంపుల్కి దశావతార ప్రాకార గోపురాన్ని నిర్మించనున్నారు. ఈ ఇస్కాన్ టెంపుల్ 2 ఫ్లోర్లతో ఉంటుంది. మనం ఆలయం లోపలికి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుని యొక్క లీలలు, శ్రీకృష్ణుని యొక్క జీవితంలో ముఖ్యమైన ఘట్టాల్ని చక్కగా చిత్రరూపంలో పొందుపరిచారు. వాటన్నిటినీ చూస్తే మనకి శ్రీకృష్ణుని యొక్క అవతారం గురించి, ఆయన లీలల గురించి అర్థమవుతుంది. శ్రీకృష్ణుడికి తులసి దళాలు అన్నా గోవులన్నా ఎంతో ప్రీతి. తులసి దళాన్ని అరచేతిలో నీటిని శ్రీకృష్ణుడికి సమర్పిస్తే సదా మన వెన్నంటి ఉంటూ మనల్ని అనుగ్రహిస్తూ కాస్తూ ఉంటాడు అని అంటారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరినామ సంకీర్తనల్ని చేస్తూ ఉండాలి. ఇస్కాన్ టెంపుల్ వారు ఎంతో ప్రేమతో, అంకిత భావంతో శాకాహార భోజనాన్ని వండి శ్రీకృష్ణునికి సమర్పించి దాని ప్రసాద రూపంగా భక్తులకి అందిస్తూ ఉంటారు. ఇస్కాన్ టెంపుల్లో వసతి గదులు, శిక్షణా తరగతులు ఉన్నాయి. గోశాల కూడా ఉంది. సనాతన ధర్మాన్ని పాటించడం, ప్రచారం చేయడం కోసం మనం లైఫ్ టైం మెంబర్షిప్ని ఇస్కాన్లో తీసుకోవచ్చు. దీనివల్ల మనకి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి. అవి ఏంటంటే, మనం త్రూఅవుట్ ఇండియా మొత్తంలో ఎక్కడైనా ఇస్కాన్ టెంపుల్కి వెళ్తే మనకి మినిమం ఛార్జెస్తో అకామిడేషన్ అనేది ఫ్రీగా ఇస్తారు. అంతేకాకుండా హరే కృష్ణ మంత్ర బాక్స్ని, స్పిరిచువల్ ఇస్కాన్ బుక్స్ని, మెంబర్షిప్ కార్డ్ని ఇస్తారు. ఇవే కాకుండా మరికొన్ని వసతులను కూడా వీళ్ళు కల్పిస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో పెద్ద హాల్ ఉంటుంది. ఆ హాల్లో ఇలా సేవా ఆఫీస్ ఉంటుంది. ఇక్కడ మనం ఏదైనా డొనేట్ చేయాలన్నా, ఏదైనా విషయాలు తెలుసుకోవాలన్నా తెలుసుకోవచ్చు. అలాగే మనకి నచ్చిన రోజున, మన జీవితంలో ఇష్టమైన రోజున లేదా మనకి నచ్చిన ఒక రోజున మన పేరున లేదా మన వారి పేరున దొన్నె ప్రసాద వితరణని ఇక్కడ చేయొచ్చు. అంతేకాకుండా అన్నదాన సేవ, గోసేవ, మహాశంఖాభిషేకం, మహానివేదన సేవ, మందిర అలంకరణ సేవ, పుష్ప సేవ, వస్త్రాలంకరణ సేవ వీటన్నిటిలో కూడా మనం డొనేట్ చేయొచ్చు, పార్టిసిపేట్ కూడా చేయొచ్చు. ఇస్కాన్ టెంపుల్లో మనం రాధాకృష్ణుల్ని సందర్శించే టైమింగ్స్తో పాటుగా హారతి టైమింగ్స్ కూడా ఇక్కడ నేను మీకు షేర్ చేస్తున్నాను. రాధాకృష్ణుల హారతి మాత్రం మనం చూసి తీరాల్సిందే. జన్మాష్టమి సందర్భంగా బాలకృష్ణుణ్ణి ఇలా ఉయ్యాలలో ఊపుతారు. రాధాకృష్ణుల విగ్రహాల అలంకరణ కానీ ఆలయం కానీ ఎంతో మనోహరంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ భక్తిభావంతో హరినామ సంకీర్తనలు చేయడమే కాదు, నృత్యాన్ని కూడా చేస్తూ ఉంటారు. కీర్తన ఆలపిస్తూ నృత్యం చేస్తూ ఉంటారు. అదైతే చాలా చాలా బాగుంటుంది. అందులో అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ్ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ్ నారాయణ వాసుదేవ. పితుమాతు స్వామి సఖా హమారే, పితుమాతు స్వామి సఖా హమారే, హే నాథ్ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారి, హే నాథ్ నారాయణ వాసుదేవ. ఇది ఫ్రెండ్స్ అమరావతి కరకట్ట రోడ్లో ఉన్నటువంటి ఇస్కాన్ టెంపుల్ శ్రీ శ్రీ రాధా శ్యామ్ సుందర్ మందిర్ యొక్క వివరాలు. మీ అందరికీ నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.